వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా.
నమస్తే అండి. శ్రీ రామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తాటికొండ శ్రవణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి మిత్రులు శ్రీ వరసిద్ధి వినాయక ఫైర్ వర్క్స్ తానికొండ ప్రవీణ్ గారు సహకారంతో శ్రీ లక్ష్మీ నరసింహ అనాథాశ్రమంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి, డిజేబుల్ వాళ్ళకి మధ్యాహ్నం భోజనం స్పాన్సర్ చేస్తున్నందుకు thank you అండి. Thank you very much. One second, happy birthday to you Tatikonda Shravan గారు. మాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ రామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ వారికి మరియు తాటికొండ శ్రవణ్ గారికి ఆ సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థ.